వేసే వేషాలు చూసి, చేస్తున్న పాపిష్టి పనులు చూసి, మళ్ళీ ఆదివారం వచ్చేసరికి ఎక్కడ లేని భక్తుడుగా నువ్వు మారిపోతున్నావు. చూసావు, సిఎస్టీ అంటూ సేవ అంటూ యూనిఫామ్ వేసుకొని భక్తుడిగా ఆత్మీయుడిగా కనిపిస్తున్నావు. చూసావు, దేవుడు అంటున్నాడు, డ్రామాలన్నీ నేను చూస్తున్నా, వేస్తున్న వేషాలన్నీ నేను చూస్తున్నా, ఉమ్మి వేయాలి అని నేను అనుకుంటున్నా. రోజు రోజుకు నీ వేషాలు పెరిగిపోతున్నాయి. ఆత్మీయుడిగా నటిస్తూ అడ్డమైన పనులు చేస్తున్నావు. అడ్డమైన పనులు చేస్తూ మందిరానికి వచ్చి ఆత్మీయుడిగా కనిపిస్తున్నావు. సేవలో ఆత్మీయతను వలగబోస్తున్నా. నీ డ్రామాలు చూస్తున్నా, నీ వేషాలు చూస్తున్నా, విసిగిపోతున్నా. కాబట్టి నేను నిన్ను విసర్జించాలి అని అనుకుంటున్నా. జాగ్రత్త సంగమా, జాగ్రత్త సేవక సమూహమా. ఒకసారి దేవుడు విసర్జించాడు, ఉమ్మి వేశాడంటే మనం ఉమ్మి వేస్తేనే ఆ ఉమ్మిని మళ్ళా మనం పట్టించుకోం, దాని జోలికి వెళ్ళాం, దాని ముఖం కూడా చూడం. దేవుడే కనుక నిన్ను గాని నన్ను గాని ఉమ్మేశాడు అనుకోండి, మళ్ళా ముఖం కూడా దేవుడు చూడు.